నేను చిన్నప్పుడు అంటే నాకు ఎగ్జాక్ట్ ఏజ్ అనేది గుర్తులేదు. వినాయక చవితి అప్పుడు పూజలు చేసినప్పుడు మా మదరు పుస్తకాలు పెడితే అక్కడ 3 రోజులు దాన్ని బ్లెస్ చేస్తారు, అందుకని మన చదువు వచ్చేస్తుంది అనే ఒక దాంతో ఫస్ట్ నాకు లంచం అనేది అప్పుడు తెలిసింది. అంటే ఇలా చేస్తే అలా అవుతుంది అనేది మొదటి ఆస్పెక్ట్. అంటే నువ్వు చదువుకోవడం కన్నా ముఖ్యం నీ పుస్తకాలు పెడితే నీకు అక్కడి నుంచి చదువు వచ్చేస్తుంది ఎక్కువ అనేది. కానీ 3 రోజులు చదువు తప్పించుకోవచ్చు అనేది నాకు చాలా ఆనందం వేసేది. So first time I think దేవుడిని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే దేవుడి కన్నా పెద్దవాళ్ళు నమ్మే దేవుడిని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది ఫస్ట్ అవగాహన మదర్ నుంచి వచ్చింది నాకు. సో సెకండ్ పాయింట్ ఏంటి, నేను పర్సనల్గా దేవుడి గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఇప్పుడు మా నాన్నమ్మ she used to write Ramayanam, Ramakoti అని తను వందల వందల పుస్తకాలు రాశారు. భద్రాచలం దేవస్థానం లేదు గోల్డ్ మెడల్ కూడా ఇచ్చారు. ఆవిడ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆవిడ రాయటమే చూసాను. ఏం చేయరు, పొద్దున్న లేచి రామకోటి రాయటం మొదలెడతారు రాత్రి నిద్రపోయే వరకు. And she got a paralysis in the last stages of her life. అంటే ఆవిడ కన్నా దైవభక్తురాలు నేను చూడలేదు. ఆవిడనే తర్వాత నేను ఒక వెనకాల ఏదో ఊర్లో వెనకాల పెట్టేసి పెరాలసిస్తో ఒక రూమ్లో పెట్టేస్తే ఆవిడ మీద బొద్దింకలు తిరగటం చూశాను. సో the first time అసలు నాకు హోల్ కాన్సెప్ట్ ఆఫ్ ఏంటి దేవుడిని పూజించిన ఈవిడికి ఎలా అవుతే ఏంటి అసలు దేవుడు అని అప్పుడు ఫస్ట్ ఆలోచించడం మొదలెట్టాను. అంత భక్తురాలు ఆవిడ ఎంత బాధపడి పోవాలనేది నాకు అప్పుడు ఒక ఎలిమెంట్ ఆస్పెక్ట్ వచ్చింది దేవుడి మీద. అంటే నా point, I just want elaborate on this because దేవుడు డెఫినేషన్ ఫస్ట్ ఏమో సంపూర్ణ రామాయణం సినిమా, రాముడు ఇలా అనుకుని ఒక మంత్రం చదివి ఒక బాణం వేస్తారు. అక్కడ అటేపు నుంచి రాక్షసుడు ఇంకోటి ఎవడో మళ్ళీ ఆ బాణం ఏదో షేప్ మారుతున్నా అక్కడి నుంచి వాడేదో ఇంకో బాణం తీసి వాడేస్తాడు. ఆ రెండు కొట్టుకుంటాయి అని నా మెమరీస్ చెప్తున్నాను. నేను అప్పుడు మా మదర్ని అడిగాను, ఇప్పుడు రాక్షసుడు బాణం వేసిన తర్వాత అతను అలా చూస్తూ ఉంటాడు, ఆ బాణం ఏం షేప్ మారుతుందని, అప్పుడు గవుకు నీటి వేసేయచ్చు కదా అని అడిగాను. అది మా మదర్ అసలు విపరీతంగా ఇదైపోయి ఏంటది రాముని అలా అంటావు అది ఇదే. నేను సో నా పాయింట్ ఏంటంటే, యాజ్ ఎ కిడ్ మనకు ఊహ తెలియనప్పుడు ఇన్ని రకాల వర్షన్స్ ఇన్ని జరుగుతున్నప్పుడు మన మైండ్లో ఒక ఆస్పెక్ట్ ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. దాని తర్వాత దేవుడు ఉన్నాడా లేదా అనేది సెపరేట్ క్వశ్చను, దేవుడు ఉన్నాడనేది నమ్మితే ఏంటి మనకి ఎలా ఎఫెక్ట్ అవుతుందని ఇంకో క్వశ్చను, పూజ చేసి మనకి ఏదో చేసేస్తాడు అని ఒక నిర్ణయం తీసుకుంటాం అనేది, all three these things are separate. So coming back to your first question, దేవుడిని నమ్ముతారా అంటే డెఫినెట్గా నమ్ముతాను. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసింది జస్ట్ కొంచెం ఏదో డైరెక్షన్ కొంచెం ఇటు అటు వచ్చు, లేకపోతే 2-3 విషయాలు నాకు ఇటు అటు తెలియచ్చు. కానీ ఈ మొత్తం ప్రపంచాన్ని విశ్వాన్ని క్రియేట్ చేసిన శక్తి ఏదో ఉండి ఉండాలి, ఏదో ఒకటి క్రియేట్ చేసి ఉండాలి. దాని పేరు దేవుడు అని అంటే For want of a better word, accept there is God.
So you accept there is God, you believe.
Yeah, correct. Yeah, but I don't believe God is Balaji. I don't believe God is Ganapati. I don't believe. నేను definition ఏమిస్తున్నానంటే దేవుడికి whichever force created this entire thing.
So మీరు బ్రహ్మ సమాజం, బ్రహ్మ సమాజం అంటే నిరాకార భగవంతుడిని కొలిచేవాళ్ళు బ్రహ్మ సమాజం
బ్రహ్మ సమాజం అంటే నాకు తెలియదు. I'm not getting into the aspect. నేను నా పర్సనల్గా తీసుకున్న డెఫినేషన్ చెప్తున్నాను, నేను క్రియేట్ చేయట్లేదు. నేను నమ్మే నాకు అర్థమైన ఆస్పెక్ట్ నేను చెప్పేది. సో సెకండరీ పాయింట్, ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the people దేవుణ్ణి నమ్మేటప్పుడు తిరుపతి వెళ్తారు, లైన్లో నుంచి ఉంటారు, దర్శనం చేసుకుంటారు, లేకపోతే సాయిబాబా గుడి, లేకపోతే కొబ్బరికాయలు కొడతారు. అదేంటంటే వాళ్ళందరూ చాలా ఎగోయిస్టిక్ అన్న ఉద్దేశం. ఎందుకంటే ఇన్ని కోట్ల జీవరాశులు ఉన్నప్పుడు మీరు కొబ్బరికాయ కొట్టినప్పుడు మిమ్మల్ని బాగా చూసుకుంటాడు, లేకపోతే మీరు చేసిన తప్పుని క్షమించేస్తాడు, లేకపోతే మీకు లేని ఆస్తుల్ని ఇచ్చేస్తాడు, మీకు లేని ఆనందం ఇచ్చేస్తాడు అనుకుంటాం అనేది చాలా మూర్ఖత్వం అనేది నా ఫీలింగ్.
అని అనుకోవడం.